నమస్కార్ ఫ్రెండ్స్. నవంబర్ మంత్లో సాటర్డే చేరారు ఒక 70 మంది, 75 మంది వచ్చారు. సండే ఒక 40 మెంబర్స్ వచ్చారు. చేరటానికి మటుకు ఒక 250 మంది జాయిన్ అయ్యారు. ఇంకా మనకు టైం సాటర్డే సండేస్ వీకెండ్స్ వల్ల కుదరకపోవచ్చు. అందుకే ఒక నట్షెల్గా నిన్న జరిగినటువంటి క్లాస్ని ఒక 12 minutes video share చేశాను. నిన్న ఇవాళ కలిపి ఒక షార్ట్గా షేర్ చేస్తున్నాను. ఎవరైతే క్లాస్ అటెండ్ అవ్వలేదో, అటెండ్ అయినా కూడా మళ్ళీ వినండి. నేను గత 2 ఇయర్స్ నుండి గురుకుల్లో క్లాసులు ఇస్తున్నాను అనమాట. నా పేరు గంగేశ్వరరావు. తర్వాత మనం ఏం చేయాలి? నిన్న నేర్చుకున్న క్లాసులు ఏంటి? నిన్న నేర్చుకున్న క్లాసులో మనం హెల్త్ స్పాన్ ఎలా చేసుకోవాలి, మన ఫ్లెక్సిబిలిటీ ఎలా ఉంది, బ్యాలెన్స్ ఎలా ఉంది, గ్రిప్ ఎలా ఉంది, సిట్టింగ్ అండ్ రైజింగ్ ఎలా ఉంది, లంగ్ హెల్త్ ఎలా ఉంది, హార్ట్ హెల్త్ ఎలా ఉంది, ఇమ్యూనిటీ ఎలా ఉంది, మన వెయిట్ వేసేజ్ కరెక్ట్గా ఉన్నామా లేదా, బ్లడ్ ప్రెషర్ ఎంత ఉంది, ఏం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఏమున్నాయి. ఇది నా హెల్త్ స్కోర్ అనమాట. ఈ బ్లడ్ టెస్ట్లు 10 10 11 బ్లడ్ టెస్ట్లు చేసుకోవాలని చెప్పాము. ఇది చేసుకున్న ఏమేమి ప్రాబ్లంలు ఉన్నాయి? ఒకప్పుడు నాకు చూడండి, నాకు 10% హెల్త్ స్కోర్ ఉంది. అంటే 7 హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, 11 ట్యాబ్లెట్లు, మిగతా అన్నింటిలో అంతకు లేదనమాట. విత్ ఇన్ అబౌట్ 3.5 మంత్స్లో 4 మంత్స్లో ఇంప్రూవ్ అయ్యాను అనమాట. Still I'm diabetic but without medicines అనమాట. మీరు అందరు కూడా ఎర్లీ ఏజ్లో ఉన్నారు కనుక you can become all right. తర్వాత ఏం చెప్పాం? బ్లడ్ టెస్ట్ చేసుకోమని చెప్పాం. ఏ బ్లడ్ టెస్ట్ తెలుసు కదా? డయాబెటిక్ ఉందా లేదా, థైరాయిడ్ ఉందా లేదా, మన కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉంది, complete blood count, complete urinals. 5 blood టెస్ట్లు ఇంపార్టెంట్ అనమాట. 5 డబ్బులకి ఇబ్బంది ఉన్న వాళ్ళు 5 చేయించుకోండి. డబ్బులకి ఇబ్బంది లేదని వాళ్ళు ఇంకా extra test, lipid profile, liver function, fasting glucose, fasting insulin, D vitamin, B12. చూడండి, ఈ అబ్బాయి ఎన్ని 11 ఏళ్ళ అబ్బాయికి ఏమేం ప్రాబ్లం ఉన్నాయి? 55 కేజీ వెయిట్, అంటే ఓవర్ వెయిట్ ఉన్నాడు. ఆ తర్వాత ఓవర్ వెయిట్ ఉన్నాడు, pre diabetes, already pre diabetic వచ్చేసింది 11 ఏళ్ళకే. తర్వాత కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ చాలా ఎక్కువ ఉంది, తర్వాత లో డి విటమిన్ B12. అంటే 6 హెల్త్ ఇష్యూస్. దీని వెళ్ళే బోట్లో 6 క్రాక్స్ ఉన్నట్టు అనమాట. ఒక్కొక్క ప్రాబ్లం ఉంటే you will not be able to enjoy your life. తర్వాత మనం నిన్న ఇవాళ క్లాసులో చూసాం, సాటర్డే క్లాస్లో ఏం చూసాం, సండే క్లాస్లో 10 రూట్ కాజెస్ ఏంటివి? స్ట్రెస్గా ఉండటం, నెగిటివ్ ఎమోషన్స్, 7 గంటలు నిద్ర లేకపోవటం, ఎక్సర్సైజ్ చేయకపోవటం, కాఫీ టీలు తాగటం, సరిగ్గా నీళ్లు తాగకపోవడం, నీళ్లు తాగే పద్ధతి తెలియకపోవటం, షుగరు, రిఫైన్డ్, మైదా, బేకరీ ఐటమ్లు వాడటం, 3 సార్లు తినటం, త్రిభుక్తే రోగి అని చెప్పి 3 సార్లు తింటమే రోగం. తర్వాత న్యూట్రిషన్స్ ఫుడ్ తినకపోవటం, తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ కాఫీ టీలు స్నాక్స్ తింటాం అనమాట. వీటన్నిటి వల్ల లాంగ్ టర్మ్లో మనకు వచ్చేది కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది. చూడండి, ఒకప్పుడు నేను 7 రాంగ్ హ్యాబిట్స్, ఇందులో ఈ 10 రాంగ్ హ్యాబిట్స్ 7 చేసేవాడిని. ఈటింగ్ డిజార్డర్స్ అన్నీ ఉన్నాయి. టయానికి తింటాం, ఎవరన్నా కనపడితే ఇంట్రెస్ట్ తింటాం, ఆఫీసులో కాఫీ టీలు తాగటం, ఎవరన్నా ఫోర్స్ చేసి తినేయటం, ఇవన్నీ ఉన్నాయి అనమాట. ఇవన్నీ మిస్టేక్స్ వల్ల నాకు 7 హెల్త్ ఇష్యూస్, 11 మెడిసిన్స్. మీరు చూసుకోండి, మీరు ఓవర్ వెయిట్ ఉండడానికి కానీ, మీకు డయాబెటిక్ రావడానికి కానీ, మీకు ఏ ప్రాబ్లం ఉండడానికి కారణం ఏమిటి? చెప్పాను కదా, మనం ఒక ఫిష్ పాండ్లో 10 ప్లేస్లు ఉండి మురికి నీళ్ళు వెళ్తున్నాయి అనుకోండి, 9 ప్లేస్లు మనం బ్లాక్ చేసినా కూడా ఒక ప్లేస్ నుండి వెళ్తుంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనం సిక్ అవుతాం అనమాట. తర్వాత ఇప్పుడు చూడండి, దీన్ని కొంచెం డిఫరెంట్గా 10 ఫండమెంటల్స్ అనమాట. 10 ఫండమెంటల్స్ ఏంటి? అందులో 7 చేయాల్సినవి, 3 చేయకూడదు. అర్థమైందా? 7 చేయాల్సినవి, 3 చేయకూడదు. ఏంటి 7 చేయాల్సినవి చూద్దాం, 3 చేయకూడదు ఏంటో చూద్దాం. మనందరం చూసుకున్నాం కదా, air, water, food, excretion, exercise, rest, mind, 7 essentials. ఏడిట్లో 7 automatic జరుగుతుంది, మిగతా 6. ఈ 6 ఎసెన్షియల్స్ని మనం సరిగ్గా మేనేజ్ చేయకపోవడం వల్ల మనందరికీ హెల్త్ ప్రాబ్లమ్లు వస్తున్నాయి. చూద్దాం, నీళ్ళు ఎన్ని తాగాలి? 3-4 లీటర్లు తాగాలి. తాగలేదనుకోండి మీరు నో పెట్టుకోండి. మీరు 2.5 తాగినా కూడా ఇక్కడ మీరు నో పెట్టుకోండి. తర్వాత ఎక్సర్సైజ్ 1 అవర్ చేయట్లేదు, నో. తర్వాత ఫుడ్ 2 సార్లు తినాలి. 99% అందరు కూడా 3 సార్లు తిన్నారు కనుక ఇది అందరికీ నోనే 99. అందుకే ఓవరాల్ హెల్త్ అందరిది అధ్వానంగా ఉంది. మనం చూసాం కదా, దీనిలో 68% ఓవర్ వెయిట్ ఉన్నారు, 81% కొలెస్ట్రాల్, 65%కి ఫ్యాటీ లివర్ ఉంది, 81%కి డి విటమిన్ తక్కువ ఉంది. ఇట్లా అంతా అధ్వానంగా ఉండడానికి కారణం ఏంటంటే మనం చేసేటువంటి మిస్టేక్స్ అనమాట. న్యూట్రిషియస్ ఫుడ్ మనం అలవాటే లేదు, స్ప్రౌట్స్, ఫ్రూట్స్ తిన్నాం. తర్వాత డోంట్, ఇది చూడండి డోంట్స్ అనమాట. ఇన్ బిట్వీన్ మీల్స్, మీరు 3 సార్లు తింటున్నారు ఓకే, కానీ మధ్యలో టీలు కాఫీలు తాగుతుంటే ఏమవుతుంది? అది 5 సార్లు అవుతుంది అనమాట. 3 సార్లు తింటేనే రోగి అంటే 5 సార్లు తింటే ఏంటి? మహారోగి. నెక్స్ట్ ఏంటి? Sugar, refined oil, package products ఇవి వాడకూడదు. అందరి ఇళ్ళలో ప్యాకేజ్ ఉంటుంది, మన ఇంట్లో రిఫైన్డ్ ఆయిల్ ఉంటుంది, తీస్తుంటారు అనమాట. నెక్స్ట్ ఏంటి? కాఫీ, టీలు, ఆల్కహాల్ అన్నీ ఆపేయటం. తర్వాత నెక్స్ట్ ఏంటి? మైండ్ మేనేజ్. చూడండి, 7 మన చేతిలో ఉన్నాయి కదా. నీళ్ళు తాగటం మన చేతిలో ఉంది, ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఫుడ్ మనం 2 సార్లు తినాలనుకుంటే తినొచ్చు, న్యూట్రిషన్ ఫుడ్ తినొచ్చు, మధ్యలో తినకుండా ఉండొచ్చు అని. కానీ స్ట్రెస్ ఇది మన చేతిలో లేదు. మనం అనుకుంటాం మన మైండ్ అక్కడిక్కడ పోకూడదు అని, కానీ మన చేతుల్లో లే అది. మనం ఏదో పాత గుర్తు వస్తుంటే మనల్ని బాధపడుతూ ఉంటుంది మన మనసు చంచలం. నెక్స్ట్ ఏంటి? అందరూ కూడా నిద్రపోవాలనుకుంటారు. 7 గంటలు ఎవ్వరు కూడా పడుకోవాలనుకోరు. దుప్పటి కప్పుకుంటాం, పడుకుంటాం, కానీ నిద్ర పట్టదు. ఎందుకని? అది మన చేతుల్లో లే. ఎప్పుడైతే మీరు 7 మీ చేతుల్లోనే మీరు చేయట్లేదో ఇవి కొంత మీ కంట్రోల్ రావు. తర్వాత నెక్స్ట్ ఏంటి? ఈ 9 వల్ల ఏమవుద్ది? కాన్స్టిపేషన్. అందరు కూడా టాయిలెట్ వెళ్ళాలి, పొద్దున టాయిలెట్ వెళ్ళి బాడీ మన స్టమక్ క్లియర్ చేసుకోవాలి అనుకుంటారు, రాదే. ఎందుకని? నీళ్లు తాగము, ఎక్సర్సైజ్ చేయం, మనం బీభత్సంగా తింటుంటాం, మధ్యలో కాఫీ టీలు తాగుతుంటాం, బాగా ప్రాసెస్ ఫుడ్స్ తింటుంటాం, స్టిమ్యులెంట్స్ కాఫీ టీలు తాగుతుంటాం, స్ట్రెస్ అవుతుంటాం, నిద్రపోం. దానివల్ల కంపల్సరీగా ప్రాబ్లం వస్తుంది అనమాట. ఈ 10 విషయాలు 10 ఫండమెంటల్స్ చూడండి. ఒకప్పుడు నేను 3 చేసేవాడిని, కానీ ఇక్కడ కామెడీ ఏంటంటే నేను 30% రాసుకున్నాను, నాకు నేనే 30% అనుకున్నా, కానీ కాదు, చేయకుండా నేను 3 చేస్తున్నా. ఇది నెగిటివ్ మార్కులు వేసారనుకుంటే 0, గుండు 0. అందుకనే హెల్త్ ప్రాబ్లం రావడానికి కారణం అనమాట. ఇప్పుడు మీరు నాన్ కంప్లైన్స్ 1, ఇందులో ఏ ఒక్కటి ఫాలో అయిపోయినా, మీరు 9 ఫాలో అవుతున్నామండి, ఒక్కటే చేయండి, నీళ్ళు తాగట్లేదు, ఇంతే సంగతులు, ఎక్సర్సైజ్ చేయట్లేదు, 3 సార్లు తింటున్నారు, ఇవన్నీ చూసారా, మధ్యలో కాఫీ టీలు తాగుతున్నారు. వీటన్నిటి వల్ల మనకు లాంగ్ టర్మ్లో ప్రాబ్లం వస్తుంది అనమాట. మా కంప్లైంట్స్ ఎంత ఉంది? 30% ఉంది. 10 ఫండమెంటల్స్ మూడే చేస్తున్నాం. 7 చేయాల్సిన దానిలో 4 చేయట్లా, మూడే చేస్తున్నాం. చక్కగా ఎక్సర్సైజ్ చేసేవాడిని, నిద్రపోయేవాడిని, స్ట్రెస్ లేదు, కానీ మిగతా అన్ని డుంకు. దానివల్ల అందరికీ ప్రాబ్లంలు వస్తాయి అనమాట. ఇప్పుడు దీని నుండి ఎలా బయటపడాలి? మీరందరూ కూడా గ్రూప్లో షేర్ చేయండి. మీకు ఎన్ని రాంగ్ హ్యాబిట్స్ ఉన్నాయి, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మీరు ఇన్వెస్టిగేట్ చేయండి. మీకు ఎందుకు వచ్చింది ఆ ప్రాబ్లం? మీ ప్రాబ్లం రావడానికి కారణం మీ రాంగ్ హ్యాబిట్స్. చాలామంది ఏంటంటే ఇవన్నీ కరెక్ట్ చేసుకోకుండా డైట్ చెప్పండి, ఏ డైట్ ఫాలో అవ్వాలంటారు. Don't work. చెప్పాను కదా, 10 ప్లేసుల్లో నుండి మురికి నీళ్ళు వెళ్తుంటే 9 ప్లేసుల్లో స్టాప్ చేసినా కూడా 1 ప్లేస్లో ఉన్నా కూడా ఏమవుతుంది, over period of time that will become sick. ఇప్పుడు 10 కిలో 10లో 2 మురికి నీళ్ళు వెళ్తున్నాయి అనుకోండి, తొందరగా మనం జబ్బు పడిపోతాం. ఒకటి పడుతుంది, ఒకటేంటి నీళ్ళు తాకపోవటం, ఇంకోటి ఏంటి ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఏదో ఒకటి అనమాట. So broadly this is what it is. ఇప్పుడు మనం ఏం చేయాలి? ముందు మన హెల్త్ స్పాన్ స్కోర్ రాసుకోవాలి, బ్లడ్ టెస్ట్ చేసి తెలుసుకోవాలి. చాలామంది ఈ గ్రూప్లో చెప్పంగానే వెంటనే టెస్ట్ చేసుకున్నారు. ఒక మేడం టెస్ట్ చేసుకుంది, చూసుకుంటే HbA1c 7% ఉంది. షుగర్ అని తెలీదు, 33 ఇయర్స్కే షుగర్ వచ్చింది, తెలియదు తనకి. సపోజ్ టెస్ట్ చేసుకోలేదు అనుకోండి, ఇంకేమవుతుంది, సిమ్టమ్స్ ఏముండవు. కానీ ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు పోయాక ఏమవుతుంది, HbA1 2 ఏళ్ళు కూడా మేబీ 1 ఇయర్ కూడా HbA1c 10% 11% అవుతుంది. కొన్నిసార్లు చాలామంది కిడ్నీ కూడా పోయింది, తెలియదు వాళ్ళకి. అర్థమైందా? సిమ్టమ్స్ ఏమి ఉండవు. షుగర్కి ఒకసారి డయాబెటిక్కి సిమ్టమ్ ఉండదు, కిడ్నీ స్టోన్కి సిమ్టమ్ ఉండదు, థైరాయిడ్కి ఒక్కొక్కసారి సిమ్టమ్ ఉండదు, ఒక్కొక్కసారి ఉండదు. ఫ్యాటీ లివర్కి అయితే సిమ్టమే తెలియదు ఎవరికి. అది కొలెస్ట్రాల్ ఎక్కువనా తెలియదు, డి విటమిన్ B12 తక్కువ ఉన్నా కూడా కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుస్తుంది. మేడం చేసుకుంది, డి విటమిన్ ఎంత 6 7 ఉంది, చూసారా? B12 చాలా తక్కువ ఉంటుంది. ఈ ల్యాబ్ రేంజ్ వచ్చేసి టూ లార్జ్ రేంజ్ అనమాట. అట్లయితే 35% వచ్చినట్టు పాసు, 40 50 అలా లార్జ్ రేంజ్. కానీ ఆప్టిమల్ రేంజ్ తెలుసుకోవాలి. మనం ఇందాక చూసిన దానిలో ఆప్టిమల్ రేంజ్ ఉంది. సరే, ఇప్పుడు ఏం చేయాలి మనం? ఈ స్టెప్స్ అన్నీ ఇంపార్టెంట్ అనమాట. హెల్త్ స్పాన్ స్కోర్ చెక్ చేసుకోవటం, మన బ్లడ్ టెస్ట్ చేసుకొని మన హెల్త్ స్కోర్ ఎంత ఉందో రాసుకోవటం, మనం ఎన్ని మిస్టేకులు చేస్తున్నామో అవన్నీ తెలుసుకొని ఆ మిస్టేక్లు ఆపేయాలి ఫస్ట్. తర్వాత ఇప్పుడు హెల్త్ స్కోర్ ఎలా ఇంప్రూవ్ చేసుకుంటాం? రాంగ్ హ్యాబిట్స్ ఆపేసి దినచర్య ఫాలో. ఇప్పుడు ఏందో చూద్దాం, దినచర్య ఏంటి చూద్దాం. మనం ఏం చేయాలి? రోజులో 4 లీటర్ నీళ్లు తాగాలి, 2 సార్లు మల విసర్జనకు వెళ్ళాలి, 1 అవర్ కంపల్సరీగా వాకింగ్ చేయాలి. స్ట్రెస్ మేనేజ్మెంట్, ఎవరి ప్రాబ్లం వాళ్ళది చూసుకోండి. మీది స్ట్రెస్ దానికి ఒకటి వస్తుంది. కొంతమందికి డబ్బుల వల్ల ప్రాబ్లం లేదని డబ్బులు లేకని, కొంతమంది హెల్త్ బాగోక, కొంతమందికి రిలేషన్షిప్స్లో తగాదాలు, ఫ్యామిలీలో గొడవలు ఉంటాయి, లేదా వర్క్ పరంగా స్ట్రెస్ ఉంటుంది అనమాట. ఈ 4 మీరు హ్యాండిల్ చేసుకోవాలి. 7-8 గంటలు కంపల్సరీ పడుకోవాల్సిందే. చాలామంది అంటారు మాకు కుదరట్లేదండి. ఇది కరెక్ట్ చేసుకోకుండా మీరు అన్నీ చేసుకున్న ఉపయోగం లేదు. కనుక ఇది ఇంపార్టెంట్. మనం ఏం చేయాలి? ఆకలి వేసినప్పుడే తినాలి, 2 సార్లు తినాలి.
చాలా important. Nothing in between two meals except water or butter milk. నీళ్లు తప్పించి ఏ తాగినా కూడా మన పొట్టలోకి వెళ్ళి డైజెస్ట్ అయ్యి అది షుగర్ రూపంలో మన బ్లడ్లోకి వెళ్తుంది. షుగరు, ఇన్సులిన్ రెండు పెరుగుతాయి అనమాట. Over a period of time you develop insulin resistance. ఇప్పుడు ఏం చేయాలి చూడండి. ఇప్పుడు ఇది ప్రొసీజర్ ఎట్లా, ఇది మన క్లాస్లో కవర్ చేయలేకపోయాం, టైం అయిపోయి. ఈ 4 లీటర్లు ఎలా తాగాలి, రెండు రెండు సార్లు బౌల్ మూమెంట్కి వెళ్ళాలి. మనం అనుకున్నాం కదా, ఒక డిష్ చేయడానికి, ఒక పప్పుచారు చేయడానికి ఏం ఐటెంలో తెలిసిపోయింది, ఏది అంతో తెలిసిపోయింది. ప్రొసీజర్ తెలుసుకోవాలి మనం. ప్రొసీజర్ తెలుసుకున్నాక ఏం చేయాలి? మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయటం వల్ల మీరు అద్భుతంగా ఇది చేయగలరు. ఏం చేయాలి? వీలైనంత వరకు సూర్యోదయానికి ముందే నిద్ర లెగవండి, 6 గంటల లోపు లెగవండి. లెగిసిన వెంటనే 1 లీటర్ నీళ్లు తాగండి. ఒక గోరువెచ్చని నీళ్లు తాగండి. దానిలో ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోండి, దానిలో హిమాలయన్ సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి వాటర్లో, ఆర్ఓ వాటర్లో టీడీఎస్ చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల ఇది వల్ల ఇంప్రూవ్ అవుతుంది అనమాట. 1 లీటర్ నీళ్ళు తాగి మనసు పొట్ట మీద పెట్టుకొని ఇంట్లో నడవండి 5 నిమిషాలు. టాయిలెట్ వెళ్ళాలనుకోండి, ఆ టైంలో వేరే పనిలో పండుకోద్దు, పనులు పడిపోకూడదు. ఆ టైంలో ఈవెన్ బెల్లు మోగి చూశారు, కీహోల్లో చూశారు, ఈవెన్ దేవుడే దిగి వచ్చినా మనం పట్టించుకోమాకండి. మీరు వెళ్ళి టాయిలెట్కి వెళ్ళిపోండి ఫస్ట్. అది అయిపోయాక 1 అవర్ వాకింగ్ చేయండి. వాకింగ్ కుదరలేదు ఇంట్లో పనులు చేసుకోండి. ఆ తర్వాత మీ వారు మీ లేడీస్కి వాళ్ళ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, 8, 8:30కి మళ్ళీ ఇంకోసారి 1 లీటర్ నీళ్ళు తాగండి. Warm water with little bit of Himalayan salt, ఒక హాఫ్ నిమ్మకాయ. మళ్ళీ మనసు పొట్ట మీద పెట్టుకుంటే రెండోసారి మల విసర్జనకి వెళ్ళొచ్చు. చాలామంది ఏదో మధ్యాహ్నం సాయంత్రం వెళ్ళే బ్యాచ్ ఉంటారు, 2 రోజులకి వెళ్ళే బ్యాచ్ ఉంటారు. ఎప్పుడైతే మీరు 2 సార్లుగా మల విసర్జన పొద్దున్నే వెళ్ళగలుగుతారో, బిఫోర్ 10 o'clock, 9 o'clock, మీకు అద్భుతంగా మీ బాడీ గాల్లో తేలినట్టు ఉంటుంది అనమాట. తర్వాత ఏం చేయాలి? స్ట్రెస్ మేనేజ్ చేసుకోండి. 7 గంటలు 8 గంటలు పడుకోండి. నైట్ కంపల్సరీగా 10 o'clock to 5 o'clock, 6 o'clock పడుకోవాల్సిందే. నెక్స్ట్ ఏం చేయాలి చూడండి, మంచిగా ఆకలేసినప్పుడు 10 o'clock, 11 o'clock, 12 o'clock, 1 o'clock, ఏ టైంలోనూ బిట్వీన్ 10 and 1 o'clock లోపు ఫస్ట్ మీల్ తినండి. మనం బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ అని చెప్పలేం, meal first meal, second meal చక్కగా తినండి, మీ ఇష్టం వచ్చింది తినండి. నీళ్లు తాగే పద్ధతి ఏంటి? ఒకవేళ నీళ్లు తాగితే భోజనం చేయొద్దు, ఒక 20 నిమిషాలు వెయిట్ చేయండి. తినేటప్పుడు తాగొద్దు, తిన్నాక 2 గంటల దాకా తాగొద్దు. ఒకవేళ గొంతు పట్టుకుంటే ఒక గుక్క 2 గుక్కలు తాగొచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇది నాకు తెలియదు. ఒకప్పుడు కిడ్నీ స్టోన్ వల్ల 2 టైమ్స్ అడ్మిట్లో హాస్పిటల్ కూడా అయ్యాను. డాక్టర్లు ఎక్కువ నీళ్ళు తాగలేరు, కానీ ఈ ప్రొసీజర్ ఎవరు చెప్పలా. ఇది అద్భుతంగా డాక్టర్ మంతెన రాజు గారు చెప్తుంటారు అబౌట్ 2 బౌల్ మూమెంట్స్. ఆయన 5-6 లీటర్లు అంటాడు అనుకోండి. ఫుడ్లో వితౌట్ సాల్ట్, వితౌట్ ఆయిల్ అంటారు, కానీ అంత సీన్ అవసరం లేదు. అది బాగా రోగిష్టులకి. ఏం చేయాలి? మీరు ఫస్ట్ మీల్ తినండి చక్కగా, అవాయిడ్ చేయండి రిఫైన్డ్ ఆయిల్, అవాయిడ్ చేయండి చక్కగా, వైట్ రైస్ అవాయిడ్ చేయండి, ఎక్కువ కూరలు పెట్టుకోండి, మంచిగా నెయ్యి వేసుకోండి, ప్రోటీన్ నాన్ వెజ్ అంటే చక్కగా గుడ్లు తినండి, నాన్ వెజ్ తినండి, మీ ఇష్టం, పండగ చేసుకోండి. ఫస్ట్ మీల్ అయ్యాక ఏం చేయాలి? 2 అవర్స్ వరకు నీళ్ళు తాగమాడారు. గొంతు పట్టుకుంటే ఒక గుక్క 2 గుక్క తాగాలి. 2 గంటల తర్వాత నుండి మళ్ళీ half an hour meal, second meal. Suppose మీరు రోజు 8 o'clock భోజనం చేసే టైం మీది, మీ ఆయన వచ్చే టైము ఏదో ఉంటుంది 8 o'clock, 7:30 లోపు 2 లీటర్ల నీళ్ళు అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్ తాగండి. ఆ తాగేటప్పుడు నిమ్మకాయ పిండుకోండి మధ్య మధ్యలో నిమ్మకాయ.
హిమాలయన్ సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత 2 లీటర్లు అయిపోయినాయి. మళ్ళీ 7:30, 8 o'clock, 8:30 మీ ఇష్టం వచ్చినప్పుడు చక్కగా రెండోసారి భోజనం చేయండి. ఏం తింటారో అది మీ ఇష్టం, ఎంత తింటారో మీ ఇష్టం. చక్కగా తినండి, 8 అవర్స్ పడుకోండి. సింపులే కదా? చూసారా ఏం చేసాం మనం? 4 లీటర్లు అయిపోయినాయి, 2 సార్లు మల విసర్జనకి వెళ్ళాం, 1 అవర్ వాకింగ్ చేసాం, స్ట్రెస్ మేనేజ్మెంట్ నేర్చుకున్నాం, 8 గంటలు పడుకున్నాం, 2 సార్లు తిన్నాం. మధ్యలో నీళ్లు తప్పించి ఏది తీసుకోకూడదు. ఆకలేసింది కొంచెం మజ్జిగ తాగండి. ఓకే, ఇది ప్రొసీజర్ అనమాట. ఏ ఫుడ్ తినాలి? ఎవరైతే కార్బోహైడ్రేట్స్ లేకుండా తింటారో చాలా అద్భుతం. చూడండి, దీనిలో అసలు రైసు, చపాతీలు లాంటివి ఏమి లేవు. ఇది తినండి. లేదా ఇంకా డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన ఫుడ్ అనమాట. స్ప్రౌట్స్, నట్స్, ఘీ పెట్టుకోండి, లేదా ఫ్రెష్ కోకోనట్ ఆయిల్, మీరే సొంతగా కురుడీలతో తీసుకున్న ఆయిల్తో పెట్టుకోండి, చక్కగా తీసుకోండి హ్యాపీగా. ఇంకా నాన్ వెజ్ ఇంకా దానికి పండగ. ఎగ్స్ చేసుకోండి, పన్నీర్ ఫ్రై అది ఏదైనా చేసుకొని చక్కగా తినండి. తర్వాత ఇంకా లేదు అంటే ఒక చపాతీ పెట్టుకోండి, ఎక్కువ కూరలు పెట్టుకొని తినండి. ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటే వన్ టైం అన్కుక్డ్ ఫుడ్ అనమాట. అన్కుక్డ్ ఫుడ్ అంటే న్యూట్రిషియస్ ఫుడ్. పొయ్యి మీదకి ఏదైతే ఎక్కలేదో దానిలోనే న్యూట్రిషన్ ఉంటుంది. చూడండి, దీనిలో ఉన్నాయి స్ప్రౌట్స్ ఉన్నాయి, సోక్డ్ బాదాము, సోక్డ్ గ్రౌండ్ నట్స్ ఉన్నాయి, క్యాష్యూ, నువ్వులు, నానబెట్టిన నువ్వులు, కొబ్బరి, తర్వాత డేట్స్, సీజనల్ ఫ్రూట్స్, మీ ఇష్టం ఏదైనా తినండి. కానీ డయాబెటిక్ కూడా చేయొద్దు ఇది. ఒకసారి అన్కుక్డ్ మీలు, ఒకసారి అన్కుక్డ్ మీలు, ఒకసారి కుక్డ్ మీల్, మీ ఇష్టం. ఒకసారి ఇది తింటారు, ఇది తింటారు. బెస్ట్ ఏంటంటే no carb food the best అనమాట. తర్వాత చాలామందికి 99 99 కాదు, 80%కి తక్కువ ఉంటుంది డి విటమిన్. డి విటమిన్ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయొచ్చు? ఉన్నా లేకపోయినా టెస్టులు చేసే చేసుకొని మొదలు పెట్టండి అందరూ. ఈ ఒక వీక్లీ వన్ చొప్పున 60,000 IU international యూనిట్స్ది వేసుకోండి. ఇది ఎప్పుడు కూడా భోజనంతో పాటు వేసుకోవాలి. ఫస్ట్ మీల్తో నైట్ వేసుకోకూడదు, ఫస్ట్ మీల్తో వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఆ రోజు కంపల్సరీగా మన ఫుడ్లో ఘీ ఉండాల్సిందే. B12 తక్కువ ఉందా, ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, 1500 mcg. చాలాసార్లు ఏదో తక్కువ డోసేజ్ ఉంటుంది, అది యూజ్ అవ్వదు. ఇది లెవెల్ ఎంత ఉండాలి? B12 600 to 900 ఉండాలి. ల్యాబ్ ఏం చెప్తాడు? 290 to 900 అంటాడు కూడా. డి విటమిన్ కూడా 30 to 100 అంటారు, కానీ అబోవ్ 60 ఉండాలి. బాగా తక్కువ ఉండాలి, ఇంజెక్షన్ చేయించుకోండి. ఇది చాలా సింపుల్ అప్రోచ్. ఇందులో మనం ఏం నేర్చుకున్నాము? 30 Wellness Secrets ఏం నేర్చుకున్నాము? ఫస్ట్ మన హెల్త్ ఎలా ఉంది, మనకు డయాబెటిక్ ఉందా, బ్లడ్ ప్రెషర్ ఉందా, ఓవర్ వెయిట్ ఉన్నామా, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, కొలెస్ట్రాల్ ఉందా, ఫ్యాటీ లివర్ ఉందా, తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందా, డి విటమిన్ తక్కువ ఉందా, B12 తక్కువ. ఈ 10 హెల్త్ ఇష్యూస్ కంపల్సరీగా, కిడ్నీ ఫంక్షన్ ఉంది, 10 కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే డయాబెటిక్ కానీ కిడ్నీ ఫెయిల్యూర్ కానీ ఏం సిమ్టమ్స్ ఉండవు. Very unfortunate. రావాలా సిమ్టమ్స్ వస్తే? ఇప్పుడు నేను వాళ్ళ క్లాస్లో మాట్లాడుకున్నాను కదా, మనకి ముళ్ళు గుచ్చుకుంటే నొప్పి వేస్తుంది, అప్పుడు మనం అలర్ట్ అవుతాం. నొప్పి రావట్లేదు అనుకోండి, మనం అలా తిరుగుతాం. అందుకే షుగర్ పేషెంట్కి వాళ్ళకి నొప్పి తెలియదు. హై షుగర్ వలన వాళ్ళ నరాలన్నీ కూడా ఇదైపోయి ఉంటాయి అనమాట. వాళ్ళకి నొప్పి తెలియదు. అందుకే వాళ్ళందరికీ గ్యాంగ్రీన్ వచ్చి కాళ్ళు కట్ చేయాల్సి వస్తుంది.
కనుక ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా ఈ వీడియో మళ్ళీ వినండి. మీరు అందరూ కూడా గ్రూప్లో షేర్ చేయండి. మీ health span score, metabolic health score, ఎన్ని రాంగ్ హ్యాబిట్స్ చేస్తున్నారు, దినచర్య, ఇది కంప్లీట్గా ఫాలో అవ్వండి. And I wish next week, next మళ్ళీ సాటర్డే కల్లా ప్రాక్టీస్ చేయండి, గ్రూప్లో యాక్టివ్గా ఉండండి. Thank you very much friends, I appreciate your time. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు you watch my YouTube videos, YouTube videos వినండి. మనకు కావాల్సింది ఏంటి? సరైన నాలెడ్జ్ కావాలి, తర్వాత డిసిప్లిన్ కావాలి. మనందరికీ తెలుసు కదా అభిమన్యుడు ఎందుకు చచ్చిపోయాడు. He didn't have full knowledge. Why didn't have full knowledge? వాడు అర్జునుడు చెప్పాడు, వాడు అమ్మ నిద్రపోయింది. క్లాస్లో కూడా మనం అలర్ట్గా ఉండాలి, నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. Thank you very much.